శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం డెబ్బై తొమ్మిదో సర్గమునందు ఇక్ష్వాకు మహారాజు తన కుమారుడైన దండుని వింధ్యగిరి పర్వ ప్రాంతమునకు రాజును చేయుట, దండుడు శుక్రాచార్యుని సహాయంతో పరిపాలన చేయుట గురించి వివరింపబడినది. agastya పలికిన అద్భుతమైన ఆ వృత్తాంతమును శ్రీరాముడు శ్రద్ధగా ఆలకించెను. పిదప ప్రభువు విస్మయంతో సర్వజ్ఞుడైన agastya మహర్షి మీద గౌరవంతో మరలా ఇట్లు అడగసాగెను. పూజ్యుడా, ఘోరమైన ఈ వనమున విదర్భరాజు ఆ శ్వేతుడు తపస్సు చేసిన ప్రదేశమునందు మృగములు పక్షులు లేకున్నట్టుకు గల కారణమేమి? ఆ రాజు తన తపశ్చర్యకై అట్టి నిర్జనారణ్యమునందు ఎట్లు ప్రవేశించెను? ఈ విషయమును వినుటకై కుతూహలపడుచున్నాను, దయతో వివరింపుము. రాముడు మిగుల ఔత్సుకతో పలికిన వచనములను విన్న పిమ్మట మహాతేజస్వియగు agastya ఇట్లు చెప్పసాగెను. raama, పూర్వము కృతయుగమునందు మనువు అను ఒక మహారాజు గలడు. అతడు రాజ్యమును న్యాయసమ్మతముగా పాలించువాడు, పన్నా వర్ణాశ్రమ ధర్మములను కాపాడినవాడు. ఆయన కుమారుడు ఇక్ష్వాకువు. ఆ మహాత్ముడు వంశమును వృద్ధి పొందినవాడు. ఆ మనువు తన యొక్క జ్యేష్ఠ కుమారుడు అజేయుడు అయిన ఇక్ష్వాకుని భూమండలమునకు రాజుగా చేసి, నాయనా, ఈ భూతలమునందలి రాజవంశములను వృద్ధిపరచుము అని అతనితో వచించెను. రఘురామ, అంతట ఇక్ష్వాకు ప్రభువు అట్లే అని తండ్రి ఎదుట ప్రతిజ్ఞ చేసెను. అందులకు మనువు పరమసంతుష్టుడై తన సుతునితో ఇట్లనెను. బుద్ధిమంతుడవైన ఇక్ష్వాకు, నేను ఎంతయూ సంతృప్తుడనైతిని. నీవు సమస్త రాజవంశములకును కర్తవగుదువు, సంశయం లేదు. క్షత్రియులకు సహజమైన ధర్మ మార్గమును అనుసరించుచు ప్రజలను రక్షించుచుండుము. నిరపరాధులను ఎవరిని దండింపరాదు. అపరాధమునర్చిన మానవులను దండించుట న్యాయసమ్మతము. అట్టి ధర్మప్రభువు మరణానంతరము స్వర్గసుఖములను పొందగలడు. మహాబాహు కుమార, అందువలన దండించు విషయమున జాగరూకుడవై ఉండుము. నీవు అట్లు చేయుట వలన లోకమున ధర్మము చక్కగా వృద్ధియగును. మనువు ఈ విధముగా కుమారునకు ఉపదేశము నిచ్చెను. పిదపతడు మిగుల సంతోషముతో యోగమార్గము ద్వారా శాశ్వతమైన బ్రహ్మలోకమునకు చేరెను. మనువు ఇట్లు బ్రహ్మలోకమునకు చేరిన పిమ్మట మహాతేజస్వి అయిన ఇక్ష్వాకు మహారాజు పుత్ర సంతానమును బడయుట ఎట్లు అని ఆలోచింపలో ఆలోచనలో పడెను.
మనుసుతుడు ధర్మాత్ముడు అయిన ఇక్ష్వాకువు యజ్ఞములు, దానములు, తపస్సులు మొదలగు సత్కర్మలను ఆచరించి వంద మంది తనయులను పొందెను. వారు దేవకుమారుల వలె మిగుల తేజసంపన్నులు. రఘురామ, వారందరిలో చిన్నవాడు మిక్కిలి మూర్ఖుడు. అతడు చదువు సంధ్యలు అబ్బనివాడు, పెద్దలను గౌరవింపనివాడు. మందబుద్ధి అయిన ఇతడు తన మూర్ఖత్వ కారణముగా మున్ముందు దండనార్హుడు అగును అని భావించి సర్వజ్ఞుడైన ఇక్ష్వాకువు అతనికి దండుడు అని పేరు పెట్టెను. రఘురామ, దుడుకువాడైన అతనికి తగినట్లుగా ఒక ఘోరమైన ప్రదేశమును అప్పగించుటకై ఇక్ష్వాకువు ఆలోచించెను. కానీ అట్టిది ఏదియూ కనబడకపోవుటచే వింధ్యాద్రికి శైవల పర్వతమునకు మధ్యగల ప్రదేశమునకు అతన్ని రాజుగా చేసెను. రామ, రమ్యమైన ఆ పర్వత ప్రదేశమునకు దండుడు రాజయ్యెను. అతడు అతడు సాటిలేని రీతిగా ఒక ఉత్తమ నగరమును నిర్మించెను. రామచంద్ర ప్రభు, అతడు ఆ నగరమునకు మధుమంతము అని పేరు పెట్టెను. పిమ్మట నిష్ఠాగరిష్ఠుడైన శుక్రాచార్యుని తనకు పురోహితునిగా చేసుకొనెను. ఈ విధముగా రాజైన దండుడు పురోహితుని సహాయముతో ఆ రాజ్యమును పాలింపసాగెను. ఇంద్రుని పాలనలో దేవరాజ్యమునందువలే ఆ పురప్రజలు సుఖ సంతోషముతో వర్ధిల్లిరి. ఆ విధముగా ఇక్ష్వాకుపుత్రుడైన దండుడు ఆ శుక్రాచార్యునితో కూడి విశాలమైన ఆ రాజ్యమును పాలింపసాగెను. అది బృహస్పతి సహాయముతో ఇంద్రుడు పాలించుచున్న స్వర్గరాజ్యము వలె విలసిల్లెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందలి ఉత్తరకాండమునందు డెబ్బై తొమ్మిదో సర్గము సమాప్తం.